అది నెమ్మదిగా మారుతుంది. మీరు పునరుత్తేజం, విశ్రాంతి పొందేంత వరకు అదే భంగిమలో ఉండండి. వదలడానికి సిద్ధంగా ఉన్నప్పుడు నెమ్మదిగా మీ చేతిని తలపై చాచండి మరియు పాదాలు కలపండి. తరువాత కుడి లేదా ఎడమకు ఏదో వైపు తిరగండి మరియు చేతుల సహాయంతో కూర్చున్న భంగిమకు తిరిగి రండి. కపాలభాతి జాగ్రత్తలు: గుండెకు సంబంధించిన జబ్బులు, మూర్ఛ, వరి బీజం, గ్యాస్ట్రిక్ అల్సర్ ఉన్నప్పుడు లేదా బహిష్టు సమయంలో దీన్ని అభ్యాసన చేయకూడదు. ఏదైనా ఒక సౌకర్యవంతమైన భంగిమలో కూర్చోవాలి. వెన్నెముక, తల నిటారుగా ఉంచాలి. కళ్ళు మూసుకోవాలి. జ్ఞానముద్రలో చేతులను మోకాళ్లపై ఉంచాలి. మీరు మీ కటి ప్రాంతంలో నిండుదనం అనుభవించేంత వరకు మరియు మీ ఛాతి విస్తరించేంత వరకు రెండు నాసికా పుటాలతో దీర్ఘంగా శ్వాస లోపలికి తీసుకోండి. దిగువ కడుపు కండరాలు బలవంతంగా సంకోచంతో శ్వాసను బయటకు పంపించాలి మరియు శ్వాస లోపలికి తీసుకోవడం కూడా పరోక్షంగా ఉండాలి. 20 స్ట్రోక్స్తో మొదటి విడత కపాలభాతి ఆరంభిద్దాం. దీర్ఘంగా శ్వాస బయటకు పంపించాలి మరియు విశ్రాంతిగా ఉండండి. ఇది కపాలభాతి ఒక విడత. ఒక్కొక్కటి 20 సార్లుగా మరొక రెండు విడతలు పునరావృతం చేయాలి.